అది గేటు, అది గేట్. అది ఇది ఇలా రోడ్డు, ఇగో బయట రోడ్డు. ఈ రోడ్డు పక్క నుండి ఇలా ఉంది తోట. ఇది మొత్తం 20 ఎకరాల తోట. ఇది 22 ఎకరాలు తోట. జీడి, మామిడి, కొబ్బరి వేసి ఉంది. జీడి మామిడి అనుభవానికి వచ్చింది, కొబ్బరి ఇంకా రాలేదు. ఇదిగో డైరెక్ట్ ఏ లైన్కి ఆ లైన్ ఉంటుంది తోటలోనే రూటు. ఆ తర్వాత బిల్డింగ్ కూడా ఉంది. ముందు వీడియోలో కొద్ది తగులుతుంది బిల్డింగ్ చూడండి. ఇది మొత్తం ఇలా ఉంటుంది. కొబ్బరి, మామిడి, జీడి చాలా బాగుంటుంది. తోట మాత్రం చాలా చక్కగా ఉంటుంది. భూమి కూడా మంచి భూమి, 4 బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, మంచి బిల్డింగ్ ఉంది, మంచి బిల్డింగ్ ఉంది. సాయిల్ కూడా మంచి సాయిల్, నెంబర్ 1 సాయిల్. మొత్తం కొబ్బరి మొక్క అది వేసేసింది. జీడి మామిడి అనుభవానికి వచ్చింది. ఈ సంవత్సరం కూడా జీడి బాగా కాసింది, మామిడి కూడా బాగా కాసింది. జీడి కావాలంటే చూడండి, ఇంకో జీడి ఇంకా మంచి కాపులో ఉంది. జీడి జీడి మంచి కాపులో ఉంది. జీడి చెట్లు అయ్యాను దగ్గర ఒక 6 సంవత్సరాలు తోట అయి ఉంటుంది. ఇది 6 సంవత్సరాలు 5 సంవత్సరాల తోట. చాలా బాగుంటుంది తోట, చక్కగా ఉంటుంది.